మీకు తెలియని కొన్ని విషయాలు ఏంటంటే, నేను నా స్కూల్ లెవెల్ నుంచి, కాలేజ్ లెవెల్ నుంచి, సో చిన్నప్పటి నుంచి కొంచెం దైవభక్తితో అలాగే ఆధ్యాత్మిక జీవితంతో నేను కొంతకాలం నా కాలేజీ, నా బీటెక్ అయిపోయేంత వరకు కూడా నేను చాలా స్పిరిచువల్గా ఉండేవాడినండి. అయితే నేను నమ్మేదల్లా క్రైస్తవ్యాన్ని నేను నమ్మేవాడిని. ఎందుకంటే మా పేరెంట్స్ కూడా క్రైస్తవులు. సో దాన్ని బట్టి నేను వాళ్ళతో పాటు నేను దాన్ని స్వీకరించి నేను దాన్నే ఫాలో అవుతూ ఉండేవాడిని. అలానే ప్రతి ఆదివారం చర్చికి వెళ్ళడం, లేకపోతే వాక్యం వినడం, కొన్ని కొన్ని సందర్భాల్లో వాక్యాలు బోధించిన సందర్భాలు కూడా ఉన్నాయి. నేను ఒక చర్చిల్లో బోధించా, అలాగే కొన్ని కొన్ని సందర్భాల్లో ప్రజలకి వాక్యాన్ని బోధించా, పాటలు పాడేవాడిని. సో ఇన్ని విధాలుగా జరిగేది. కానీ నా క్రైస్తవులు ఎలా చెప్పేవాళ్ళంటే, మనిషి దేన్నైనా జయించగలడు. ఎందుకంటే యేసుప్రభు అనే అతను సిలువలో మరణాన్ని, అంటే యేసుప్రభు జీవితం ఎలా ఉండిద్దంటే అతను సిలువ వేస్తారు, సిలువ వేసిన తర్వాత కూడా అతను మళ్ళీ తిరిగి 3 రోజుల తర్వాత మళ్ళీ తిరిగి జన్మిస్తాడు అనమాట. అది మనకి బైబిల్ గ్రంథంలో ఉంటది. అలా మనకి యెరూషలేం ప్రాంతం వెళ్ళినా సరే మనకి ఇవే వీటి గురించి కొన్ని మనం చూడొచ్చు అనమాట అందులో. అయితే వాళ్ళు చెప్పే మాటలు ఏంటంటే, యేసు ప్రభు అనే అతను మరణాన్నే జయించాడు, అటువంటిది మనిషి దేని నుంచి అయినా బయటికి రాగలడు అని వాళ్ళు చెప్తూ ఉంటారు అనమాట. అంటే ఆఖరికి త్రాగు నుంచి కానీ, లేకపోతే దేనికి బానిసైనా సరే, శృంగారానికి బానిసైనా, లేకపోతే కామ కోరికల నుంచి కూడా దేవుడు మనిషిని బయటికి తేగలడు అని వాళ్ళు గట్టిగా చెప్పేవాళ్ళు. అయితే దానికి కొన్ని పద్ధతులు ఎలా చెప్పేవాళ్ళంటే, బైబిల్ చదవాలి ప్రతిరోజు, పొద్దున్న లెగిసిన తర్వాత సాయంత్రం పడుకునేటప్పుడు, ఇక ప్రతి దినచర్య మనకి ఇలా ఉండాలి, వాక్యం చదవాలి, తర్వాత దానిలో నుంచి మనం నేర్చుకోవాలి అని ఈ విధానంలో చెప్పేవాళ్ళు అనమాట. సరే కదా అని చెప్పేసి నేను కూడా ప్రతిరోజు బైబిల్ తీసుకొని ఎక్కడికో దూరం వెళ్ళిపోయి, అందులోనూ మళ్ళీ మామూలుగా కూర్చొని చదివేదానికి, పడుకొని చదివేదానికి, నుంచొని చదివేదానికి, మోకాలు వేసి చదివేదానికి చాలా వ్యత్యాసం ఉందని వాళ్ళు చెప్తూ ఉండేవారు అనమాట. అయితే నేనేం చేశా, సరే ఈ విధానాలన్నీ కాకుండా మోకాళ్ళ మీద నుంచే ప్రతిరోజు నేను నా కాలేజ్ అయిపోయిన తర్వాత నేను ఎక్కడికో దూరం వెళ్ళిపోయి అక్కడ మోకాళ్ళు వేసి నేను బైబిల్ని చదవడం ప్రారంభించా. అయితే మొత్తం బైబిల్ గ్రంథం అంతా చదివా నేను. అయితే ఇదే దినచర్య నేను ఫాలో అయ్యాలే కానీ నాకు ఆ కామ కోరికల నుంచి కానీ దేని నుంచి కూడా నేను జయాన్ని చూడాల. వాళ్ళు మాత్రం కంపల్సరీగా జయాన్ని చూస్తామని చెప్తున్నారు. సమాజంలో మాత్రం తర్వాత నేను సమాజాన్ని అబ్జర్వ్ చేస్తే శృంగారం తప్పు అని అనట్లా, అలానే దేవుడి భక్తి మానట్లా జనం. అయితే ఈ రామ్ గోపాల్ వర్మకి GST అనే సినిమా మీకు తెలిసే ఉంటుంది. రామ్ గోపాల్ వర్మ అనే అతను దర్శకుడు. అతను ఏం చేశాడంటే GST God sex and truth అనే సినిమాని అతను రూపొందించి తీశాడనమాట. ఒక నగ్నంగా యాక్ట్ చేసే ఒక యాక్ట్రెస్ ని పెట్టి హీరోయిన్ ని తీశాడు. తీస్తే సేమ్ నాకు కూడా అదే ఆలోచన అనమాట. ఈ దేవుడు ఏంటి, ఈ శృంగారం ఏంటి, సెక్స్ ఏంటి, ఈ రెండింటి మధ్య ఉన్న సత్యం ఏంటి, అసలు ఏంటనేది నాకు నా ఇంజనీరింగ్ అయిపోయిన తర్వాత తెలిసింది అనమాట. అసలు ఏం దీని గురించి నేను ప్రత్యేకించి తెలుసుకోవాలి అని చెప్పేసి. అయితే అతని సినిమా చూశాను. చూస్తే నాకు పెద్దగా ఏం మెసేజ్ ఇచ్చినట్టు ఏం అనిపించలా.
అతను యాక్చువల్గా రామ్ గోపాల్ వర్మ అనే అతను శృంగారానికి బానిస. అయితే అతను ఏం చెప్పదలుచుకున్నాడు అంటే, నాకు అర్థమైంది ఏంటంటే ఆ సినిమాలో 20 నిమిషాలే ఉంది అది షార్ట్ ఫిల్ము. నేను ఎలాగో బానిసనయ్యా శృంగారానికి, ప్రతి మనిషి శృంగారానికి బానిసలే. వాడు క్రైస్తవుడైనా, హైందవుడైనా, మహమ్మదీయుడైనా ఎవరైనా సరే వాళ్ళు బానిసలే. కానీ వాళ్ళు బానిసలుగా బ్రతుక్కుంటూ దేవుని పేరు చెప్తున్నారు. కానీ అది వాళ్ళు మామూలుగా ఊరకనే చెప్పడమే కానీ దేవుడు ఉన్నాడని వాళ్ళు చేసే పనులన్నీ ఇవే శృంగార కార్యక్రమాలే. వాళ్ళ జీవితమే అసలు శృంగారం కోసమే బతుకుతారు మనుషులందరూ అనే విధానంలో వాడు చూపించాడనమాట. దీని నుంచి దేవుడు బయటకు తేలేడు అనేది. దాని గురించి మీ స్పందన ఏంటి? అసలు మీరు ఏమనుకుంటున్నారు దాని గురించి? దేవుడు అంటే దేవుడు ఏంటి, శృంగారం ఏంటి, రెండింటి మధ్య సత్యం ఏంటి అనేది నేను అసలు దీని మీదే పూర్తిగా ఒక 100 వీడియోలైనా చేద్దాం అనుకుంటున్నాను. ఎందుకంటే సమాజంలో పూర్తిగా ఇవే జరుగుతున్నాయి. సెక్స్ని మానట్లేదు, దేవుని భక్తి మానట్లేదు. ఈ రెండింటి మధ్య సత్యం ఏంటనేది మీరు క్షుణ్ణంగా చెప్పాలి.
నేను ఆ GST సినిమాని మాత్రం చూడలేదు, ఇప్పుడే వింటాం. ఇప్పుడు మీరు చెప్తుంటేనే వింటాం. నేను ఇంతకుముందు ఎప్పుడూ వినలేదు కూడా, కనీసం పేరు కూడా వినలేదు. కానీ రామ్ గోపాల్ వర్మ ఆయన గురించి మాత్రం నాకు తెలుసు. చాలా వీడియోలు ఆయన చూసా, మనిషిని చూడలేదు, వీడియోలు చూసా అంతే, యూట్యూబ్ ఛానల్ చూసా అంతే.
అతను చూసే ఉంటారు మీరు, మనిషిని కూడా చూడాల. ఓకే, యూట్యూబ్లో
ఆయన చాలా గొప్పవాడు. ఆయన నేను శృంగారానికి బానిస అని అన్నాడేమో, కానీ ఆయన బానిస మాత్రం కాదు,
అనటం అంటే అతను చేసే కార్యక్రమాలన్నీ కూడా అసభ్యంగా ప్రవర్తించే వీడియోస్ కూడా వాడు పోస్ట్ పెట్టేస్తాడనమాట.
పెట్టేస్తాడు.
అలాగా ప్రజల్లోకి ఒక ఇది అయిపోయింది, అతను బానిస అయిపోయాడు అని.
అవును, కానీ ఆయన స్వయంగానే చెప్పుకుంటాడు, నేను మాత్రం నా దగ్గరికి వచ్చిన ఆడవాళ్ళని నేను అనుభవిస్తూ ఉంటా, నేను ఎంతో మంది ఆడవాళ్ళని అనుభవించా, నేను అందంగా ఉండకపోయినా సరే అనుభవించా అని చెప్పి ఆయన చెప్పుకున్నాడు. అలా చెప్పుకున్నందుకు ఆయన నా దృష్టిలో ఎంతో హిమాలయ పర్వతాలంతా ఎత్తుకు ఎదిగిండు ఆయన.
అసలు పొద్దున్నే లెగిస్తే నేను పోర్న్ చూసి నా దినాన్ని స్టార్ట్ చేస్తా అనేది కూడా ఇంటర్వ్యూలోనే చెప్తున్నాడు అంత డేర్గా.
ఈ మాట నేను వినలేదు, ఫోన్ చూస్తారని చెప్పి అన్న మాట వినలేదు. కానీ నేను చాలా మంది ఆడవాళ్ళని అనుభవిస్తా, నేను అందంగా లేకపోయినా సరే నేను ఎంతో మందిని అనుభవించా, ఒక లెక్కలేని అంతమంది ఆడవాళ్ళని అనుభవించానని చెప్పి చెప్పుకున్నాడు. అట్లా చెప్పుకున్నందువల్ల ఆయన నా దృష్టిలో హిమాలయ పర్వతాలంత ఎత్తు ఎదిగిండు. అట్లా చెప్పుకోవాలి మనిషి ఎప్పుడైనా ఉన్న విషయం చెప్పాలి. కాదు తప్పు తప్పు అనుకుంటూ దొంగతనంగా చేస్తూ ఏయో రాజకీయాలు తీసుకొస్తూ ఎంతో చేస్తే మాత్రం అది నాకు ఇష్టం లేదు. తర్వాత ఆయన ఏదో సినిమా తీశాడు, దాంట్లో మెసేజ్ ఏమీ లేదు అంటే నేను ఆ సినిమాని చూడలేదు కాబట్టి ఆ సినిమా గురించి నేను ఏమీ చెప్పలేను, అస్సలు ఏమాత్రం కూడా చెప్పలేను. కానీ ఎక్కడైనా సరే, క్రైస్తవమైనా సరే, ఏ మతమైనా సరే, శృంగారం నుంచి బయటకు వచ్చే మార్గం చెప్పదు. కానీ శృంగారం నుంచి బయటికి రాండి అని మాత్రం అంటది. ఎట్లా రావాలనేది చెప్పదు. అట్లా అనేవాళ్ళు కూడా శృంగారంలో వాళ్ళు బానిసలు ఉంటున్నారు. చాలా చాలా రామ్ గోపాల్ వర్మ చేసిన శృంగారానికి ఈ మత ప్రవక్తలు గారి వీడు చేసే శృంగారానికి ఎంతో ఎంతో తేడా ఉంది. ఈయన ఉన్నది చెప్పి చేస్తున్నాడు, వాళ్ళేమో కాదు అబద్ధం, ఇది మంచిది కాదు, పాపం అది అని చెప్పి పైకని లోపల ఇంట్లో శృంగారం చేస్తున్నారు. అది కూడా బలవంతాన, ఇష్టం లేకపోయినా సరే బానిసను చేసి ఆ మతంలో యొక్క రూల్స్కి వాళ్ళని పాటించేట్టు చేసి అట్లా వాళ్ళు శృంగారం చేస్తున్నారు. తర్వాత బైబిల్ని ఎట్లా చదవాలి, ఏం చదవాలి అనేది ఒక క్రైస్తవంలోనే కాదు, భగవద్గీతలు చదవటం కూడా అట్లాగే చదవాలి. చేతిలో పట్టుకుంటేనే మనకు పుణ్యం వస్తుంది, లేకపోతే ఖురాన్ ఉంది, ఆ ఖురాన్ పట్టుకునే కూడా మనకు ఎంతో వస్తుంది. ప్రతి మతం కూడా తమ గ్రంథాలని పవిత్ర గ్రంథాలు అని భావిస్తాయి. పవిత్ర గ్రంథాలు కావు, ఏమీ కావు, అవి మామూలు గ్రంథాలే. దాంట్లో ఎన్నో బూతులు ఉంటాయి, ఎన్నో అవినీతులు ఉంటాయి, ఎన్నో ఎన్నో ఉంటాయి. అయినా సరే ఎందుకు మరి వాళ్ళకు ఒక ప్రత్యేకత రావాలని ఏంటో, కాదు కాదు కాదు, అట్ట పెట్టుకో, ఇట్లా పెట్టుకో, ఇట్లా పెట్టుకోవాలి, అట్ట పెట్టుకోవాలని చెప్పి ఎందుకు లేనిపోయి రూల్స్, లేనిపోయి క్రమశిక్షణ ఇదంతా తీసుకొచ్చి పెడతారు. ఈ క్రమశిక్షణలో ఇవన్నీ కూడా ఒట్టి మాటలు. ఊరికే తమ మతం యొక్క విలువను పెంచుకోవడానికి ఆపాదించే ఏదో ఏదో కృత్రిమైన క్రమశిక్షణ తప్పితే ఈ క్రమశిక్షణలన్నీ ఒట్టివి. మా ఈ గ్రంథాలు పవిత్రమైనవి అనేది కూడా ఒట్టిదే. తర్వాత అందరూ శృంగారం చేస్తారు, చేస్తే మాత్రం అభ్యంతరం లేదు. శృంగారం చేయటం నేను తప్పు అని అన్నాం, కానీ తప్పు తప్పు అని చంపేసుకుంటూ చేయటం మాత్రం నాకు అది ఇష్టం లేదు. శృంగారం చేయొచ్చు, కానీ బలవంతం మాత్రం శృంగారంలో ఉండకూడదు. మా ఇష్టం లేని వ్యక్తిని మనం ఎప్పుడైనా సరే కోరుకోకూడదు. ఇష్టం ఉంటే ఇష్టం ఉందని చెప్పాలి, లేకపోతే లేదని చెప్పాలి. కానీ
అసలు గ్రంథాలు ఏం చెప్తున్నాయంటే భార్యాభర్తలు మీ ఇష్టం వచ్చినట్టు శృంగారంలో జీవించండి, కానీ మీరు వేరే వాళ్ళతో మాత్రం ఇలా చేయొద్దు అంటున్నారు. అంటే భార్యాభర్తలకి అవకాశం ఇస్తున్నారు, మీరు ఎలానే జీవించండి అని.
అవును
కానీ వాళ్ళు జీవితాంతం అలా జీవించాలన్నా సరే అది అసంభవం కదండి.
అవును
ఇప్పుడు భార్యాభర్తలు ప్రతిరోజు అర్థం చేసుకొని ప్రేమగా అబ్బా బుజ్జగించుకుంటూ శృంగారంలో పాల్గొనాలంటే వాళ్ళకి నెంబర్ ఆఫ్ సమస్యలు ఉంటాయి. భర్త ఎక్కడో జాబ్ చేస్తాడు, భార్య ఎక్కడో ఉంటది.
అవును.
ఇవన్నీ మనిషి జీవితంలో సాధ్యం కాదు. కానీ చేసుకోవడానికి పర్మిషన్ మాత్రం ఇస్తుంది గ్రంథం. అదే వేరే వాళ్ళతో చేసిన తప్పంటుంది. అది అసలు మరి దేవుళ్ళు తప్ప మనుషులు తప్ప ఎవరు తప్ప అనేది అర్థం కావట్లేదు నాకు.
దేవుడు లేడు కాబట్టి దేవుడు తప్పనే సమస్య రాదు అసలు.
గ్రంథాలు అలా చెప్తున్నాయి. కానీ
గ్రంథాలు చెప్తున్నాయి, అలాగా చెప్తున్నాయి. కానీ ఆ గ్రంథాలు ఎప్పుడు కూడా భార్యాభర్తలు ఒకే చోట ఉంటారు అనే భావనలోనే ఆ గ్రంథాలు రాయబడ్డాయి. కానీ వాళ్ళ సమాజం మారిపోయింది. అమెరికాలో భర్త ఉంటే ఇంకా ఇండియాలో భార్య ఉంటుంది. అమెరికా నుంచి వచ్చేటప్పటికేమో ఏడాది అవుతుంది. ఆ ఏడాది దాకా సెక్స్ లేకుండా ఉండాలంటే ఉండలేదు. అట్లనే డిఫెన్స్ ఉంది, ఆర్మీ ఉంది. అక్కడ పోతే ఏడాదికి ఒకసారి వస్తారు సెలవుకి, లేకపోతే మధ్యలో కాలేజీల మీద ఇంకోసారి వస్తారు. ఏడాదికి ఒకసారి 2 సార్లు వస్తారు. వచ్చిన తర్వాత ఆ 2 సార్లు ఉండి ఒక నెల ఉన్నంత మాత్రాన ఈ భార్య కోరికలు ఏమి తగ్గవు, ఎప్పుడు తగ్గవు. ఈ భార్య మాత్రం భార్య భర్త లేకపోయినా సరే సెక్స్ చేస్తూనే ఉంటుంది. ఈ ప్రపంచం పుట్టిన దగ్గర నుంచి కేవలం భార్యాభర్తల మధ్య శృంగారం జరగడం అనేది ఎప్పుడూ జరగలేదు. ఊరిక గ్రంథాల్లో చెప్పడమే తప్పితే భార్య పెళ్ళిన తర్వాత భర్తను వదిలిపెట్టి వేరే మగవాళ్ళతో ఆడవాళ్ళు శృంగారం చేస్తారు, భార్యను వదిలిపెట్టి వేరే ఆడవాళ్ళతో భర్తలు శృంగారం చేస్తారు, పెళ్లికి ముందు శృంగారం చేస్తారు, పెళ్లి తర్వాత కూడా వ్యభిచారం చేస్తారు. వ్యభిచారం మాత్రం ఎప్పుడు ఆగదు. ఊరికి చెప్పుకోవడానికి నీతులు చెప్పుకోవడం కానీ ఎప్పుడైనా సరే వ్యభిచారం ఆగలేదు. వ్యభిచారం ఆపేవాడు ఎక్కడో కానీ దొరకడు. నేను మాత్రం వ్యభిచారం ఆపుతున్నా, కానీ పూర్తిగా నేను మాత్రం వ్యభిచారం దూరంగా ఎప్పుడు ఒక 30-40 ఏళ్ళ క్రితం మాత్రమే చేస్తా. ఈ 30-40 ఏళ్ళ నుంచి నేను వ్యభిచారానికి దూరంగానే ఉన్నా. ఇటువంటి నాలాంటి వాడు ఈ ప్రపంచంలో నాకు ఇంతగా ఎవరు తగలలేదు. మహర్షులు అని చెప్పి, పాస్టర్లు అని చెప్పి, బ్రదర్లని, నన్నులని, అయ్యని అయ్యని చెప్పుకుంటారు. వీళ్ళు ఎవరు వ్యభిచారాన్ని ఆపరు, రోజు చేస్తూనే ఉంటారు. నాకు మాత్రం ఈ ప్రపంచంలో నేను ఒక్కనే ఇట్లా వ్యభిచారాన్ని ఆపు చేసిన వాడిని అనే అభిప్రాయం ఉంది.